ముర్ము చేసిన ప్రసంగంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కొత్త పార్లమెంటు భవనంలో ఇదే తన తొలి ప్రసంగమన్న రాష్ట్రపతి ప్రభుత్వ విధానాలపై పార్లమెంట్లో అర్థవంతమైన చర్చ జరగాలని ఆకాంక్షించారు. మేడ్ ఇన్ ఇండియా ఇప్పుడు గ్లోబల్ బ్రాండ్గా మారిందని, దేశవ్యాప్తంగా 39 మార్గాల్లో వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టామని, మెట్రో రైల్ నెట్వర్క్ 20 పట్టణాలకు విస్తరించగలిగామని రాష్ట్రపతి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అనేక పథకాల విజయాలను, సాధించిన ప్రగతిని తన ప్రసంగంలో వివరించారు. రాష్ట్రపతి ప్రసంగంతో పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. దేశం సాధించిన ప్రగతిని, విజయాలను, అభివృద్ధిని తన ప్రసంగంలో వివరించారు రాష్ట్రపతి. భగవాన్ బిర్సా ముండా జన్మదినాన్ని జన్ జాతీయ దివస్గా నిర్వహించుకుంటున్నామని, ఆదివాసీ యోధులను స్మరించుకోవడం గర్వకారణమని చెప్పారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై దిగిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించిందని, ఆదిత్య L1 మిషన్ను మన దేశం విజయవంతంగా ప్రయోగించిందని తన ప్రసంగంలో రాష్ట్రపతి వివరించారు.
भगवान बिरसा मुंडा के जन्म दिवस को जनजातीय गौरव दिवस घोषित किया गया। विभाजन की विभीषिका को याद करते हुए 14 अगस्त को विभीषिका स्मृति दिवस घोषित किया गया। भारत ने सफलता के साथ आदित्य मिशन लॉन्च किया। धरती से 15 लाख किलोमीटर दूर अपनी सैटेलाइट पहुंचाई।
G20 సమావేశాలను భారత్ విజయవంతంగా నిర్వహించిందని, ఆసియా క్రీడల్లో భారత్ తొలిసారి 107, పారా క్రీడల్లో 111 పతకాలు సాధించిందని చెప్పారు. తొలిసారిగా నమో భారత్ రైలును ఆవిష్కరించామని రాష్ట్రపతి చెప్పారు.
ऐतिहासिक G20 सम्मेलन के सफलता ने पूरे विश्व में भारत की भूमिका को सशक्त किया। भारत ने एशियाई खेलों में पहली बार 100 से अधिक मेडल जीते। पारा एशियाई खेलों में भी 100 से अधिक मेडल जीते। भारत को अपना सबसे बड़ा समुद्री पुल अटल सेतु मिला। भारत को अपनी पहली नमो भारत ट्रेन तथा पहली अमृत भारत ट्रेन मिली।
దేశంలో 5G network వేగంగా విస్తరిస్తోందని, రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్కు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్రపతి తెలిపారు. ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించిందని తెలిపారు. మహిళా రిజర్వేషన్ బిల్ పాస్ చేసిన కొత్త చరిత్రను సృష్టించామని, 25 కోట్ల మంది ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చామని రాష్ట్రపతి వివరించారు. ఆర్టికల్ 370 రద్దుతో చరిత్ర సృష్టించామని తెలిపారు. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించామని చెప్పారు.
भारत दुनिया से सबसे तेजी से 5G roll out करने वाला देश बना।
जम्मू कश्मीर से आर्टिकल 370 हटाने को लेकर शंकाएं थी, आज वो इतिहास हो चुकी है।
కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చామని, లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించామని రాష్ట్రపతి చెప్పారు. గతంలో గరీబ్ హటావో అనే నినాదాలు మాత్రమే వినేవారిమని, ఇప్పుడు ఆ దిశగా అడుగులు పడ్డాయని రాష్ట్రపతి వెల్లడించారు. దేశంలో జీఎస్టీ వసూళ్లు భారీగా పెరిగాయని, IT return file చేసేవారి సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ మన లక్ష్యమని తెలిపారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అన్ని ఆటంకాలు అధిగమించామని, రామమందిరం నిర్మాణంతో ఎన్నో ఏళ్ల కల నెరవేరిందని రాష్ట్రపతి చెప్పారు.
हमें सभी बचपन से गरीबी हटाओ के नारे सुनते आ रहे हैं। अब हम जीवन में पहली बार बड़े पैमाने पर गरीबी को दूर होने देख रहे हैं। नीति आयोग के अनुसार मेरी सरकार के एक दशक के कार्यकाल में करीब 25 करोड़ देशवासी गरीबी से बाहर निकले हैं। यह है प्रत्येक गरीब में नया विश्वास जगाने वाली बात है।
పేదరిక నిర్మూలనకు 20 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, 4 లక్షల కోట్లతో దేశవ్యాప్తంగా మంచినీటి సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేశామని రాష్ట్రపతి వివరించారు. 80 కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం అందిస్తున్నామని, 10 కోట్ల ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్లు అందించామని చెప్పారు. రక్షణ, అంతరిక్ష రంగాల్లో అనేక కొత్త ఆవిష్కరణలు చేశామని రాష్ట్రపతి తన ప్రసంగంలో వివరించారు.